వరంగల్ కరీమాబాద్ కి చెందిన జబ్బర్ అనే రియల్ ఎస్టేట్ వ్యాపారి భూ కబ్జాలకు పాల్పడుతున్నాడంటూ బాధితులు గన్నపల్లి కోటేశ్వర్ మీడియా సమావేశం. ఖిలా వరంగల్ మండలం వసంతపూర్ శివారు సర్వే నెంబర్ నూట తొమ్మిది నూట పదిలో ఐదు ఎకరాల భూమి అక్రమంగా రిజిస్ట్రేషన్. ధర్మారంకు చెందిన బాయకాని రంజిత్, బొల్లం ప్రతాప్లకి డబుల్ రిజిస్ట్రేషన్. గన్నపల్లి కోటేశ్వరరావుకి పట్టా పుస్తకం ఉండగానే ఇతరులకు రిజిస్ట్రేషన్ చేసిన రియల్ ఎస్టేట్ వ్యాపారి జబ్బర్. గతంలో గన్నపల్లి కోటేశ్వర్తో కలిసి వ్యాపారం చేసిన జబ్బర్ తనకి తెలియకుండా మోసపూరితంగా ఒకే భూమిని పలువురికి రిజిస్ట్రేషన్ చేశారని ఆరోపణ. ఆరు సంవత్సరాల నుండి వ్యాపారి జబ్బర్ గన్నెపల్లి కోటేశ్వర్ని ఇబ్బందులకు గురిచేస్తున్నారని ఆవేదన. కోటేశ్వర్ భూమిని పలువురికి మోసపూరిత రిజిస్ట్రేషన్లు చేసిన జబ్బర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఖిలా వరంగల్ ఎంఆర్ఓను వేడుకున్నారు.
రంజిత్ అంటే ఆయన గుర్రం పెట్టాడు.
నువ్వు ఎందుకు కేసు పెట్టలే మరి ఇంతవరకు?
సరే, ఒక రోజు అంటే ఒక రోజు వస్తారు కదా. ఇప్పుడు పది మంది పది ఇళ్ళ నలభై యాభై మంది పోతారు.
మంజుల పోయి ఐ- ఆ- ఐదు సంవత్సరాలు అవుతుంది మంజుల.
ఏడు సంవత్సరాలు అగ్రిమెంట్ రేపు డిసెంబర్ వస్తే ఏడు సంవత్సరాలు
ఏడు. ఇంకా కేసు ఎందుకు పెట్టలేదు?
అదే నేను ఇప్పుడు మధ్యలో అమ్ముకునేటప్పుడు ఏదో నువ్వు ఇప్పుడు అన్నావు రన్నింగ్.
అనుకున్నా నేను.
అరే నువ్వు కూలగొట్టి ఇప్పుడు ఆయన వచ్చి నువ్వు డిస్టర్బెన్స్ చేస్తా అని చెప్తాను కదా. ఇప్పుడు ఆ కూడా కూడా కూలగొట్టిన అన్నావు కదా.
సరే చెప్పు, విషయం చెప్పు.
ఇక ఓన్లీ కానీ ఏ ఏ వాదే జరుగు.
నీకు అందరికీ అర్థమైంది. సేమ్ యాజ్ గా నాకు ఇంత జాగా ఫస్ట్ ఇంత జాగా.
గన్నెపల్లి కోటేశ్వర్, నేను వరంగల్ ఏకశిల నగర్లో ఉంటాను. నేను మా పార్ట్నర్ కుమార్ రాజు ముగ్గురం కలిసి ఐదు ఎకరాల జాగా ఉమేష్ దగ్గర అగ్రిమెంట్ చేసుకున్నాం. అగ్రిమెంట్ చేసుకున్న డాక్యుమెంట్ ఇది. నూట తొమ్మిది నూట పదిలో అగ్రిమెంట్ చేసుకున్నాం. చేసుకున్న తర్వాత జబ్బర్ బాయ్ అనే వ్యక్తికి తిరిగి అగ్రిమెంట్ చేసుకున్నాం, చేసినాం. చేస్తే అతను డబ్బులు కట్టలే. డబ్బులు కట్టకుంటే మిగతా డబ్బులు కొన్ని ఇచ్చి ఇద్దరు ఇద్దరం కలిసి ఒకటే సేల్ డీడ్ చేసుకుంటాం అనుకొని ఇద్దరం కలిసి ఒకటే సేల్ డీడ్ చేసుకున్నాం. సేల్ డీడ్ చేసుకున్న తర్వాత అఫిడవిట్ కొట్టించి ఇద్దరం కలిసి పంచుకున్నాం జాగను. ఇద్దరి పాస్బుక్లు వచ్చినాయి. ఆ తర్వాత జబ్బర్ బాయ్ సౌదీ పార్టీ ఉన్నదని చెప్పి ఆ సౌదీ పార్టీకి అగ్రిమెంట్ చేసిండు. అగ్రిమెంట్ చేసినాక మాకు పైసలు కట్టలే. కట్టకుంటే రెండు సార్లు పెద్ద మనుషుల దగ్గర మూస పెడితే ఒక్కొక్కటి మూడు ఐదు నాలుగు లక్షల ముప్పై ఒకటి రెండు వందల యాభై రూపాయలు ఇచ్చే ఖరారు చేసిండ్రు వాళ్ళు. అది రెండు వేల పంతొమ్మిదిలో. ఇప్పటికి నాలుగేళ్ళు దాటి ఐదో సంవత్సరం అవుతుంది పంచాయతీ చేసి. జాగా అమ్మి ఏడు సంవత్సరాలు అవుతుంది రేపు డిసెంబర్ వరకు. నేను చూసి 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 రామారావు అనే వ్యక్తికి జాగా రెండు రెండున్నర ఎకరాలు అమ్మిన. అమ్మితే అతను వచ్చి గుర్రం వేపిండు పత్తి వేసుకుంటే. జాగా భయనాక రంజిత్ అంటే ఆయన వచ్చి ఆ గుర్రం వేపిండు. నా జాగా నాకు రావాలి.
నా పేరు కందికొండ కుమారస్వామి. మాకు గర్రంపల్లి కోటేశ్వర్ గారు మేము కలిసి రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది సంవత్సరంలో మేము ఇక్కడ ఉమేష్ దగ్గర ల్యాండ్ తీసుకున్నామండి, ఐదు ఎకరాల చిల్లర. తీసుకున్న తర్వాత దానికి మేమేం చేసినామంటే మేము ఇంకో వాళ్ళకి అగ్రిమెంట్ చేసినాం. ఎవరికి? జబ్బార్కి, ఉమేష్ జబ్బార్కి అమ్మినాం. అమ్మిన తర్వాత ఏం చేసినాం అంటే మళ్ళీ కొంచెం డబ్బులు కట్టే విషయంలో ఆయన కొంచెం డిలే చేసిండు. డిలే చేస్తే మేము ఇద్దరం కలిసి మళ్ళీ రీసెంట్ చేసుకున్నాం కంబైన్డ్గా. చేసుకున్న తర్వాత ఆ ఇద్దరం కలిసి మళ్ళీ ఇంకొకరికి సౌదీ పార్టీ అని చెప్పేసి ఆయన అగ్రిమెంట్ తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత దానికి మేము ఓకే అని అగ్రిమెంట్ చేసినాం. చేసిన తర్వాత ఆ రోజు అగ్రిమెంట్ అయినప్పుడు కనబడ్డ మనిషి ఇప్పటిదాకా మాకు ఎవరు రాలేదు, మాకు ఇప్పుడు డబ్బులు ఎవరు కట్టలేదు. మమ్మల్ని ఇంకేం చేసిందంటే ఇక ఉన్న పాస్బుక్ చెరి సగం చేసుకున్న తర్వాత దానికి గాను ఆయన ఈ ల్యాండ్ మొత్తం ఇంకా వేరే వాళ్ళకు ఒకరికి అమ్మేసి ప్లాట్లు మొత్తం మాకు సంబంధించిన జాగ కూడా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసేసిండు. చేసేసి మేము జాగ కాడికి వచ్చి ప్రతిసారి మా జాగ ఏమైంది అది అంటే మమ్మల్ని ఇంకా బెదిరించి మమ్మల్ని చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టింది. మేము ఏం చేసినామంటే గోడ కూడా ఒక్కోసారి ఆ కరెక్ట్ వద్దు మీరు కట్టద్దు అని చెప్పి కూడా కంప్లైంట్ చేసినాం. రెండు సార్లు ఇక్కడ పెద్ద మనుషులలో పంచాయతీ కూడా చేయించింది. మాకు కొంత అమౌంట్ రావాలని చెప్పేసి కాగితాలు కూడా రాసిచ్చింది. ఇప్పటికీ ఏం చేసినామంటే మీకు మేము వేరే వాళ్ళకు మన రామారావు అని వసంతపురం అతనికి అగ్రిమెంట్ చేసినాం రెండు ఎకరాల చిల్లర. అమ్మిన తర్వాత ఆయన ఏం చేసినా పత్తి వేసుకున్నాడు. పత్తి వేసుకుంటే నిన్న రంజిత్ అనే ధర్మారం ఒక పర్సన్ వచ్చి మొత్తం గొర్రెలను తీసుకొచ్చి అందులో మొత్తం మేపించి మమ్మల్ని మొత్తం భయభ్రాంతులకు గురి చేసుకుంటా మేము చేస్తాం అది చేస్తాం చేసి మమ్మల్ని ఇబ్బంది పెడతాను. మా స్టేట్ కొంచెం ఆరోగ్యం మంచిగా ఉండలేదు, మాకు కూడా కొంచెం ఇబ్బంది పెడతాను. కొంచెం మాకు కరెక్ట్ ఖచ్చితంగా కొంచెం న్యాయం చేయగలరని కోరుకుంటున్నాను.
భూమి సర్వే నెంబర్
భూమి సర్వే నెంబరు స్తంభంపల్లి శివారు సారీ వసంతపురం శివారు నూట తొమ్మిది నూట పది సర్వే నెంబరు.